E6 news కి స్వాగతం. 3.2 కోట్ల బంగారం దోపిడీ, CongressCouncillor అరెస్ట్. ఇక అప్డేట్స్ చూస్తే చిత్తూరు జిల్లాలో 2 రోజుల క్రితం చోటు చేసుకున్న భారీ బంగారం దోపిడీ కేసులో పోలీసులు పెద్ద విజయం సాధించారు. దొంగల జాలాన్ని ఛేదించి నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. ఆ గ్యాంగ్ లో ఒకరు కర్ణాటక కాంగ్రెస్ కు చెందిన కౌన్సిలర్ కావటం ఇప్పుడు పెను సంచలనంగా మారింది. ఆ కేసు పూర్తి వివరాలు మీరే చూడండి. ఇదంతా ఈ నెల 2వ తేదీన రాత్రి చోటు చేసుకున్న పరిణామం. కర్ణాటకలోని కోలార్ గ్రీన్ ఫీల్డ్స్ అంటే కేజీఎఫ్ కు చెందిన బంగారు వ్యాపారి దీపక్ కుమార్ చెన్నై నుంచి 3.5 కిలోల బంగారు బిస్కెట్లు అంటే సుమారు 3.20 కోట్ల విలువైన బంగారాన్ని తన కారులో తరలిస్తున్నారు. ఆ కారులో అతని సహాయకులు చేతన్ కుమార్, ముక్రుం కూడా ఉన్నారు. అయితే వీరిద్దరూ దీపక్ కు నమ్మకమైన సిబ్బంది. తిరుగు ప్రయాణంలో చిత్తూరు జిల్లా వీకోట మండలంలో నాయకనేరి ఘాట్ వద్ద ఎప్పుడూ లేని విధంగా ఊహించని పరిణామం జరిగింది. దుండగులు గట్టి ప్రణాళికతో వారి కారుని అడ్డగించారు. వారిని బెదిరించి బంగారు బిస్కెట్లను చాకచక్యంగా దోచుకెళ్లారు. ఈ ఘటనతో షాక్ గురైన దీపక్ కుమార్ వెంటనే మరుసటి రోజు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రముఖమైన ఈ కేసును హ్యాండిల్ చేయడానికి చిత్తూరు జిల్లా పోలీస్ శాఖ పూర్తిగా అప్రమత్తమైంది. పలమనేరు డీఎస్పీ ప్రభాకర్ నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాలు ఏర్పాటయ్యాయి. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. టెక్నికల్ ఆధారాలు, సీసీ ఫుటేజ్లు, మరి ఫోన్ కాల్ లొకేషన్స్ అన్ని విశ్లేషిస్తూ ముందుకు సాగారు. ఈ నేపథ్యంలో వీకోట మండలంలోని రాఘోపల్లె సమీపంలోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద వాహనాల తనిఖీ చేపట్టిన పోలీసులు అనుమానాస్పదంగా తిరుగుతున్న కార్ని ఆపి అక్కడ దర్యాప్తు జరిపారు. అందులో నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి చెన్నైలో కొనుగోలు చేసిన 5 బంగారు బిస్కెట్లు మొత్తంగా 3.5 కిలోలు స్వాధీనం చేసుకున్నారు. అసలైన ట్విస్ట్ ఏంటంటే అరెస్టైన నిందితుల్లో ఒకరు కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ కావడం విశేషం. ఇక్కడ రాజకీయంగా సంబంధాలున్న వ్యక్తి ఈ విధంగా ఒక నేరానికి పాల్పడటం అధికారులనే కాక సామాన్య ప్రజలను తీవ్ర కలవరపాటుకు గురిచేసింది. ఇప్పటికే నిందితులను రిమాండ్కి తరలించిన పోలీసులు ఈ దోపిడీ వెనుక ఉన్న మిగిలిన ముఠా సభ్యుల కోసం విచారణ కొనసాగిస్తున్నారు. ఈ దాడిలో లీకైన సమాచారం అసలు ఎక్కడి నుంచి వచ్చింది, వ్యాపారి వర్గాల్లో ఎవరైనా సహకరించారా అనే కోణాల్లోనూ అధికారులు విచారణ చేస్తున్నారు. రాజకీయ సంబంధాలున్న వారు నేరాల్లో భాగస్వామ్యం అవుతుంటే ఆ వ్యవస్థపై నమ్మకం కోల్పోతున్న ప్రజలకు ఇది ఇంకా తీవ్ర ప్రభావం చూపుతుంది. నేరం ఒకరిది కాదు, ఒక వ్యవస్థను మూలాల నుంచి దెబ్బతీయగల శక్తి కలదిగా మారుతుంది. ఇలాంటి ఘటనలు ఎప్పుడు ఎక్కడ జరుగుతాయో ఎవరికీ తెలియదు. కానీ పోలీసులు చాకచక్యంతో స్పందించడం, బంగారం తిరిగి రికవరీ కావటం, నిందితుల అరెస్ట్ ఈ కేసులో ఒక ఆశాజ్యోతం చెప్పాలి. కానీ అసలు ప్రశ్న ఇదే, ముఠా ఇప్పటికే మరికొన్ని కేసుల్లో భాగమైందా అనేది తెలుసుకోవాలి. ఇంకా ఎన్ని ప్రమాదకరమైన కుట్రలకు ప్రణాళికలు రచించారో కదా. ఈ కోణాల్లో ప్రస్తుతం దర్యాప్తు విశేషంగా కొనసాగుతుంది.
10.